Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Dambar Road Bit Red Soil 2 ఎకరాల బత్తాయి తోట సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Mosangi Village వస్తుంది, Gurrampode Mandal, Nalgonda District. ఇది crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. చూస్తున్నారు కదా, ప్యూర్ రెడ్ సాయిల్లో ల్యాండ్ వచ్చేసి చాలా బాగుంటుంది. అలాగే ఇందులో ఒక బోరు కూడా ఉంటుంది, ఫుల్ వాటర్ వస్తున్నాయి. అలాగే మొక్కలకి డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది. ఇది డబల్ రోడ్ అవుతున్న రోడ్కి ఫస్ట్ బిట్ అనమాట. పెద్ద రోడ్ ఆల్రెడీ ఇంతకుముందు సింగిల్ రోడ్ ఉండే, ఇప్పుడు డబల్ రోడ్ లాగా పెద్దగా చేస్తున్నారు. ఆ రోడ్కి ఫస్ట్ బిట్టు Gurrampode Mandal, Nalgonda District వస్తుంది. ఇది హైదరాబాద్ నుంచి మనకు డిస్టెన్స్ చూసుకుంటే 130 కిలోమీటర్లు హైదరాబాద్ నుంచి, ఇబ్రహీంపట్నం నుంచి 100 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 70 కిలోమీటర్లు, అలాగే మనకు నాంపల్లి నుంచి 40 కిలోమీటర్లు, గుర్రంపోడు నుంచి 20 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 40 లక్షలు చెప్తున్నారు ఎకరానికి. 2 ఎకరాలు ఉంది. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అండ్ అలాగే సైట్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటుంది. అలాగే ల్యాండ్ పర్చేజ్ చేస్తే 2% కమిషన్ కూడా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి, ఓకేనా. ఫ్రీ సర్వీస్ అనేది ఏముండదు, ఓకేనా. Site visiting charges, land purchase చేస్తే ల్యాండ్ కమిషన్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని క్లియర్గా కాంటాక్ట్ చేయండి. ఎవరైనా ల్యాండ్ సైట్ విజిటింగ్ చూడడానికి బిఫోర్ 1 డే ముందు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి, ఓకేనా. దాన్ని బట్టి ప్లాన్ చేసుకొని వెళ్ళొచ్చు. నేను సిటీలో ఉంటాము కాబట్టి మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, మేము ఎక్కడ ఉంటామో తెలుసుకొని దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకొని వెళ్ళొచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. Thank you for watching this video friends.